ఇక్కడ ఇంకో వార్త చూడొచ్చు. కొనుగోలు కేంద్రాలకు వడ్లు తీసుకువచ్చి నెల రోజులు దాటినా ప్రభుత్వం కొనకపోవడాన్ని నిరసిస్తూ ఆదివారం జగిత్యాల జిల్లా కోడిమ్యాల మండలం పూడూరులో ప్రధాన రహదారిపై రాస్తారోకో చేస్తున్న రైతులు అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాం. కొనుగోళ్లకే ఎసరు, పంట సేకరణపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్, నాడు బోనస్ కూడా ఇస్తామంటూ హామీలు, నేడు కేంద్రమే కొనాలంటూ వినతులు. ఆర్థిక భారం సాకుతో కొనుగోళ్ల బాధ్యతను తప్పుకునే పనిలో కాంగ్రెస్ సర్కార్. కేంద్ర ప్రభుత్వం దయతరిస్తేనే జొన్న, మక్క, సోయా కొనుగోళ్లు, లేదా ఇంత రైతు ఆగ్ర ఆగమే. రైతులను దగా చేస్తున్న సర్కార్. వానకాలం వడ్ల కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం. సన్న వడ్లకు బోనస్ రెండు వందల కోట్లు విడుదల చేయాలి హరీష్ రావు. మల్లారం ధాన్య కొనుగోలు కేంద్రం సందర్శన. హరీష్ రావు మల్లారం ధాన్యం కొనుగోలు దగ్గర సందర్శన చేసిండు. అక్కడ విజిట్ చేస్తే సన్న వడ్లకు బోనస్ రెండు వందల కోట్లు విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్ చేస్తున్నట్టు కూడా మనం ఇక్కడ చూడొస్తుండొచ్చు. కొనుగోళ్లకే ఏదైతే వరి ధాన్యం కొనుగోళ్లకే ఎసరు పెడుతుందంట మన రాష్ట్ర సర్కార్. పంట సేకరణపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్, నాడు బోనస్ కూడా ఇస్తామంట హామీలు. అప్పుడేమో బోనస్ మేమే ఇస్తాం, సన్నాలకు బోనస్ ఇస్తాం, వడ్లకు బోనస్ ఇస్తాం బోనస్ ఇస్తామని మాట్లాడిందే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ అదే విషయానికి వచ్చే వరకు వాళ్ళు ఇవాళ అప్పుడేం బోనస్ అన్నారు, ఇప్పుడేమో కేంద్రమే కొనాలని మాట్లాడుతున్నారంట. ఇప్పుడేమో అప్పుడేం బోనస్ మేము ఇస్తామన్నారు రాష్ట్ర సర్కార్, ఇప్పుడు మా పని కాదు ఇది, సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆర్థిక భారం సాకుతో కొనుగోలు బాధ్యత తప్పుకున్న పనిలో కాంగ్రెస్ సర్కార్. ఆర్థిక భారం మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం కదా, తెలంగాణ రాష్ట్రం చాలా ఆర్థిక పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నది. అది ఎవరికి ప్రజలకు కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నది. ఎలా జీతాలు కూడా సరిగ్గా రాని పరిస్థితులు ఒక్కొక్కరికి. ఇంత ఘోరమైన పరిస్థితులు వస్తే దాన్ని ఏం చేస్తున్నారంట, ఆర్థిక భారం సాకుతో సక్క తీసుకొని పోయే సెంట్రల్ గవర్నమెంట్ మీద నూకేస్తారు. ఇది మా పని కాదు, కేంద్ర ప్రభుత్వమే కొనాలి ఈ వడ్లు ఇట్లా అని చెప్పేసి వాళ్ళ మీద నూకుతున్నారు. కేంద్ర ప్రభుత్వం దయ తలిస్తేనే జొన్న, మక్క, సోయా కొనుగోళ్లు, లేదంటే రైతు ఆగమేనంట. ఇప్పుడు దయ తలవాలి మన మీద, మనం ట్యాక్సులు కట్టాలి. మన ట్యాక్సులు కట్టి ప్రధానమంత్రి గారి, మోడీ గారి కారు డీజిల్ పెట్రోల్లతో సహా, ఆయన సెక్యూరిటీతో సహా, ఆయన బట్టలతో సహా, సెంట్రల్ మినిస్టర్ల అలవెన్స్తో సహా, వాళ్ళ జీతాలు, మన లోకల్ ఎమ్మెల్యేలు, మనోళ్ళు మన ట్యాక్సీలతోటి ఊరేగుతున్నారు వీళ్ళంతా దేశమంతా. వాళ్లకు వాళ్ళకంటే మన మీద మనం ట్యాక్సీదారులము, పే పే చేస్తున్నాం మనం ట్యాక్సీ, మనము మన మీద దయ తలిస్తే అప్పుడు ఈ మక్క, జొన్న, సోయా కొనుగోళ్లకు రైతులు కూడా ఇద్దరు బయటపడతారట. అంటే వాళ్ళు మన మన మీద మనం కట్టే ట్యాక్సీలో మన దయ తలవాలి వాళ్ళు. మరి వాళ్ళు దయ తలవాలంటే ఏం చేయాలి? కిషన్ రెడ్డి, బండి సంజయ్ పోయి కొట్లాడాలి. ఎనిమిది మంది ఎంపీలు, మిగతా ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు పోయి కొట్లాడితే ఇటు పత్తికి సంబంధించిన రైతులకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ వచ్చే వరకల్లా కూడా ఈ వడ్లకు సంబంధించిన రైతులకు కూడా న్యాయం జరుగుతుంది. మీరు అట్లాగా న్యాయం చేయకుండా మీ స్వలాభాల కోసమే చూసుకుంటే రేపు ఊర్లలోకి మీరు పోయిర్రే అనుకో, ఏది ఎంపీటీ స్థానిక సంస్థల ఎలక్షన్స్కి, దాని మీద పెద్ద దుమారమే రేగుతుంది, మీ సినిమా వేరే కనబడుతుంది మీకు. ఏదో జూబ్లీహిల్స్లో మేము గెలిచిపోయినాం సరిపోయింది అన్నట్టు ఏదో ఆనందంలో ఉన్నారు మీరు. కానీ మీకు రైతులు చూపిస్తారు. హైదరాబాద్ పబ్లిక్ ఏం చూపించారు మీకు సినిమా? రైతులు చూపిస్తారు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.